Welcome to my channel. ఈ వీడియోలో మనం డైలీ యూజ్ చేసే కొన్ని small english sentences గురించి తెలుసుకుందాము. Attach it, దీనిని అంటించు. Attach it, దీనిని అంటించండి. Be alone, ఒంటరిగా ఉండు. Be alone, ఒంటరిగా ఉండండి. Complete it, దీనిని పూర్తి చేయి. Complete it, దీనిని పూర్తి చేయండి. Don't accuse, నిందించకు. Don't accuse, నిందించకండి. Eat breakfast, అల్పాహారము తిను. Eat breakfast, అల్పాహారము తినండి. ఫర్ హూమ్, ఎవరి కోసం. ఫర్ హూమ్, ఎవరి కోసం. Get out, బయటకి వెళ్ళు. Get out, బయటకు వెళ్ళండి. Hold this, దీనిని పట్టుకో. Hold this, దీనిని పట్టుకోండి. Thank you for watching this video.